TV triple nine news కి స్వాగతం. రోడ్లపైకి వచ్చి ప్రజలకు ఇబ్బంది కలిగించేలాగా ప్రవర్తిస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. డీజే ఏర్పాట్లకు ఎలాంటి అనుమతులు లేవన్నారు. వేడుకల్లో భాగంగా మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తిస్తే కఠిన చర్యలు తీసుకుంటాం. జిల్లా ఎస్పీ ఆదేశాలతో ముప్పై ఒకటిన తనిఖీలు చేపడతామన్నారు. ప్రభుత్వం నిర్ణయించిన సమయానికి వైన్స్, బార్ అండ్ రెస్టారెంట్లు, మిగతా అన్ని షాపుల వారు కూడా మూసివేయాలని, లేని ఎడల కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ప్రజలు పూర్తిగా పోలీస్ సిబ్బందికి సహకరించాలని సీఐలు నాగరాజు, కరుణాకర్, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
మిర్యాలగూడ డివిజన్ ప్రజలందరికీ కూడా పోలీస్ శాఖ తరఫున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ, జిల్లా గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఏ విధంగానైతే జిల్లా మొత్తంలో ఒక uniformed code in the sense రేపు జరపబోయేటటువంటి నూతన సంవత్సర వేడుకలన్నింటినీ కూడా ప్రశాంతంగా పోలీస్ శాఖ వారి సహకారంతో ఎక్కడ కూడా శాంతి భద్రతలకు విఘాతం కలిగించకుండా జరుపుకోవాల్సిందిగా కోరినది. దాంట్లో భాగంగా అందరికి కూడా రేపు సాయంత్రం నుంచి, రేపు నైట్ టెన్ ఓ క్లాక్ నుంచి డివిజన్ అంతా కూడా కఠినమైనటువంటి వాహన తనిఖీ జరుగుతుంది. ఎవరు కూడా ట్రిపుల్ రైడింగు, ఓవర్ స్పీడు, తర్వాత డ్రంక్ అండ్ డ్రైవ్లో ఎవరన్నా దొరికినా చట్టరీత్యా వారిపై కఠినమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి. అదేవిధంగా అందరికి కూడా సూచిస్తున్నాం, అదేవిధంగా హెచ్చరిస్తున్నాం, డీజేలు వాడటం కానీ, రోడ్డు మీద పబ్లిక్ ప్లేసెస్లో, జంక్షన్స్లో కేక్ కటింగ్స్ చేయటము, సెలబ్రేషన్స్ చేయటం కానీ జరిపినట్టయితే కఠినమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి. బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించటం, తర్వాత రోడ్డు మీద వెళ్ళేటటువంటి స్త్రీల పట్ల అగౌరవంగా ప్రవర్తించడం, ఇలాంటి ఏ చర్యలు జరిగినా, ఎక్కడ ఎటువంటి పబ్లిక్ ఆర్ ప్రైవేట్ ప్రాపర్టీస్కి ఎక్కడ చిన్న ఇబ్బంది కలిగించినా కూడా చట్టరీత్యా కఠినమైనటువంటి చర్యలు తీసుకోబడతాయి. అందరినీ కూడా, ప్రజలందరూ కూడా రేపు జరుపుకొనబోయేటటువంటి ఈ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ని ప్రశాంతంగా వారి వారి ఇంటి దగ్గర జరుపుకొని ఎవ్వరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, అదేవిధంగా శాంతి భద్రతలకే ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చేసుకోవాల్సిందిగా పోలీస్ శాఖ తరఫున కోరడం. Thank you.